హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు వీడియోలో మనం యాభై రోజువారీ తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకోబోతున్నాం రిపీట్ ఆఫ్టర్ మీ అండ్ స్పీక్ కాన్ఫిడెంట్ లైక్ నెంబర్ వన్ నీవు ఏమి చేస్తున్నావు వాట్ ఆర్ యూ డూయింగ్ నెంబర్ టూ నేను బాగా ఉన్నాను ఐఎమ్ ఫైన్ నెంబర్ త్రీ నీ పేరు ఏమిటి వాట్ ఈజ్ యువర్ నేమ్ నెంబర్ ఫోర్ నా పేరు రాహుల్ మై నేమ్ ఈజ్ రాహుల్ నెంబర్ ఫైవ్ నీకు తెలుగు వస్తుందా డూ యూ నో తెలుగు నెంబర్ సిక్స్ నాకు అర్థం కాలేదు ఐ డిడంట్ అండర్స్టాండ్ నెంబర్ సెవెన్ నీకు నచ్చింది కదా యూ లైక్ డిట్ రైట్ నెంబర్ ఎయిట్ ఇది ఎంత ఖరీదు హౌ మచ్ ఈస్ దిస్ నెంబర్ నైన్ నాకు ఆకలిగా ఉంది ఐ ఐఎమ్ హంగ్రీ నెంబర్ టెన్ నేను బిజీగా ఉన్నాను ఐ ఐఎమ్ బిజీ నెంబర్ లెవెన్ వెంటనే రావు కమ్ క్విక్లీ నెంబర్ ట్వెల్వ్ నాతో రా కమ్ విత్ విత్నీ Number 13. Nannu Marchipogo. Don't forget me. Number 14. Inkoncham Chappu. Say a bit more. Number 15. Shubodayam. Good morning. Number 16. Shubasayantram. Good evening. Number 17. Ratri Shubakanshal, Good night. Number 18. శుభదినం హ్యావ్ అ నైస్ డే నంబర్ నైంటీన్ నీకు సహాయం కావాలా డూ యూ నీడ్ హెల్ప్ నెంబర్ ట్వంటీ నాకు సహాయం చెయ్యి హెల్ప్ మీ నెంబర్ ట్వంటీ వన్ ఏమీ సమస్య లేదు నో ప్రాబ్లం నెంబర్ ట్వంటీ టూ దయచేసి మళ్ళీ చెప్పు ప్లీజ్ సే ఇట్ అగైన్ నెంబర్ ట్వంటీ త్రీ నాతో మాట్లాడు టాక్ టు మీ నెంబర్ ట్వంటీ ఫోర్ నన్ను క్షమించండి ఐఎమ్ సారీ నెంబర్ ట్వంటీ ఫైవ్ మళ్ళీ కలుద్దాం లెట్స్ మీట్ అగైన్ నెంబర్ ట్వంటీ సిక్స్ నిన్ను మర్చిపోలేను ఐ వోంట్ ఫర్గెట్ యూ నెంబర్ ట్వంటీ సెవెన్ ఇది చాలా బాగుంది ఇట్స్ వెరీ నైస్ నెంబర్ ట్వంటీ ఎయిట్ ఇది ఎవరిది హూస్ ఈజ్ దిస్ నెంబర్ ట్వంటీ నైన్ నాకు తెలియదు ఐ డోంట్ నో నెంబర్ థర్టీ ఇది నాకు నచ్చలేదు ఐ డిడంట్ లైక్ ఇట్ నెంబర్ థర్టీ వన్ ఇది నిజమేనా ఈజ్ ఇట్ ట్రూ నెంబర్ థర్టీ టూ నేను సిద్ధంగా ఉన్నాను ఐఎమ్ రెడీ నెంబర్ థర్టీ త్రీ నీకు కాఫీ ఇవ్వనా షాలై గివ్ యూ కాఫీ నెంబర్ థర్టీ ఫోర్ ఇది ఎక్కడ ఉంది వేర్ ఈస్ దిస్ నెంబర్ థర్టీ ఫైవ్ నన్ను ఒక మినిట్ ఆగండి వెయిట్ మినిట్ నెంబర్ థర్టీ సిక్స్ నన్ను కంగారు పడనివ్వుకు డోంట్ మేక్ మీ వరీ నెంబర్ థర్టీ సెవెన్ వేచి ఉండండి ప్లీజ్ వెయిట్ నెంబర్ థర్టీ ఎయిట్ నా మాట విను లిసన్ టు మీ నెంబర్ థర్టీ నైన్ నీ పని చూసుకో మైండ్ యువర్ వర్క్ నెంబర్ ఫార్టీ మంచిగా మాట్లాడు స్పీక్ పొలైట్లీ నెంబర్ ఫార్టీ వన్ ఇది అవసరం లేదు దిస్ ఈజ్ నాట్ నెససరీ నెంబర్ ఫార్టీ టూ ఇప్పుడు సమయం లేదు దెర్ ఈస్ నో టైమ్ నౌ నెంబర్ ఫార్టీ త్రీ నేను వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో నెంబర్ ఫార్టీ ఫోర్ ఇది చేయవచ్చా ఐ డూ దిస్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నాకు నమ్మకం లేదు ఐ డోంట్ బిలీవ్ ఇట్ నెంబర్ ఫార్టీ సిక్స్ అర్థం చేసుకున్నావా యూ అండర్స్టాండ్ నెంబర్ ఫార్టీ సెవెన్ అబ్బా బాగుంది వావ్ ఇట్స్ నైస్ నెంబర్ ఫార్టీ ఎయిట్ నన్ను అనుమతించు ఎలో మీ number 49 this is the right time number 50 nikushubhakanshu congratulations thanks for watching please like share and subscribe our channel